I love you.
I love you too.
అబ్బా
అబ్బా అబ్బా అబ్బా, ఏం కనపడ్డావులే.
అన్న ఆపండి, మేము రోడ్డు దాటుతాం. ఈ ప్రేమ ఎక్కువైపోతుంది ఈడ చెట్ల కింద. హాయ్ అండి, good morning, welcome to our channel. Okay okay channel ఏదైనా మనమే కనపడతాం కాబట్టి విషయం ఝాన్సీ మాట్లాడిద్ది.
అంటే సిరికి పీతలు అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. పాపం మేము కాదు ఇట్ట వెళ్తారా అందరిళ్ళకి.
అంతేనా పుడుక్కుంటానికి వెళ్తాం దరువుల్లో.
అబ్బాయి మా తమ్ముడు ఉన్నాడు కదా, అక్కడ మా తమ్ముడికి వాళ్ళ ఫ్రెండ్ ఎవరు,
చెప్పా
మా ఫ్రెండ్ ఎవరో కాదు, మా తమ్ముడికి అయితే వాళ్ళ ఫ్రెండ్ ఎవరో ఇచ్చారంట తీసుకెళ్ళమని.
మీ ఫ్రెండా?
వాళ్ళు సిరి ఎప్పటి నుంచో పీతలు పీతలు అంటుంది కదా అంటలే అని చెప్పని, వాళ్ళు ఎప్పుడు ఏదో ఒకటి నాన్ వెజ్ తింటానే ఉంటారు కదా, పిల్ల కోసం తీసుకొద్దామని చెప్పాను. అయితే మా తమ్ముడు మా షాలిని అయితే ఇద్దరు రేపటి దాకా అయితే వస్తున్నారండి. ఇక అనిల్ నేను కూడా బయలుదేరి రేపటి దాకా వెళ్ళి అవి తెచ్చుకుని సిరికి సర్ప్రైజ్ ఇవ్వాలన్నమాట. చాలా అంటే చాలా ఇష్టం పిల్లకి. కాకపోతే మేము ఇక్కడ మాకు దొరక్క లేకపోతే ఎక్కడో ఉంటే వెళ్ళలేక ఎట్టాగో వెళ్ళలేకపోతున్నాం. అది కాక మన ఛానల్లో ఫస్ట్ టైం అనమాట పీతలతో చేయడం అవి అదంతా ఒక వేరే లెవెల్ అనమాట, బాగుంటుంది అనమాట. అది మీకు చూపిస్తాలండి వచ్చిన తర్వాత. నేను ఇప్పుడైతే టైం చాలా అయిపోయింది, వాళ్ళు అటు నుంచి బయలుదేరారంట, మనం కూడా త్వరగా వెళ్ళాలి,
50 కిలోమీటర్ల ప్రయాణం అండి పీతల కోసం.
తప్పదు.
రెండు పనులు అయితే ఉండే, వెళ్ళేటప్పుడు ఒక పని, వచ్చేటప్పుడు ఒక పని అయితే ఉండే మనకి. వెళ్ళేటప్పుడేమో బైక్ ఇంజిన్ ఆయిల్ మార్పించాలా. అప్పుడు కడప నుంచి చేసుకొచ్చేటప్పుడు అయితే బ్రదర్ చెప్పాడు, వెళ్ళిన తర్వాత ఒకసారి ఇంజిన్ చెక్ చేసుకొని, అది చెక్ చేయలేదు ఈ పనుల మీద పడిపోయి. వెళ్ళేటప్పుడు అయితే ఇంజిన్ ఆయిల్ మార్పిద్దాం, వచ్చేటప్పుడు అయితే మనకి అమెజాన్ నుంచి శ్రీదేవి అక్క అయితే షర్టు పంపించి కూడా చాలా నెలలు అవుతుంది. మనం నెక్స్ట్ ఒక ఈవెంట్కి వెళ్ళబోతున్నాం, దానికోసం ఈ షర్టు పెద్దదైంది యాక్చువల్లీ. నాకు చాలా అంటే చాలా నచ్చింది షర్టు. దీనైతే రిటర్న్లో సైజ్ చేపిద్దాం, వెళ్ళేటప్పుడు టైం ఉండదు కాబట్టి. ఈ రెండు పనులు అయితే చూసుకుని బయలుదేరదాం. చాలే ఇంటికి.
నేను తీసేసా.
కళ్ళజోడు నాకు కావాలి, బైక్ తోలేదు నేను కాబట్టి.
సరే అయితే
బయలుదేరదామా? రెండు సంగతి మన ప్రయాణం అయితే ఇప్పుడు రేపల్లె,
రేపల్లె టు కర్లపాలెం.
కర్లపాలెం టు రేపల్లె. ఆడికి వెళ్ళాక రేపల్లె టు కర్లపాలెం అంటారు. పదా పదా పదా, టైం లేదు.
ఏదో ఒకటి.
మామూలుగానే లేట్ అయింది. ఇంజిన్ ఆయిల్ మార్పిచ్చాం, తర్వాత టైర్లకి గాలి పెట్టించాం, తర్వాత ఏం చేసాం, ఆయిల్ కొట్టించాం. కర్లపాలోనే 12 దాటిపోయింది. శాలిని వాళ్ళు రేపల్లె వచ్చారంట. శాలిని ఇప్పుడైతే చూడలేవు, ఈ వీడియో పెట్టినాక చూస్తావు కదా. మేము ఇంకా ఎక్కడ ఉన్నది ఈ గ్యాసులు బోర్డు అనుకుంటుంది.
మా అబ్బాయి తిడతాడు, వచ్చేసి
ఇదిగో అంటే కొన్ని పనులు తగిలిలే మధ్యలో, అందుకని చెప్పి లేటు. కావాలంటే చూడండి, ఇదిగో యాసలు బోర్డు కనబడిందా? ఈజీగా అట్లేదు, ముప్పై గంట పట్టింది వచ్చేవరకు. దారిలో మళ్ళీ మంచి ఇల్లు అనిద్ది, మజ్జిగ అనిద్ది, అదనిద్ది ఇదనిద్ది, వచ్చే వరకు మీకు నిద్ర కూడా వచ్చిందేమో. అది సంగతి.
టైం అయితే 1:20 అయిందండి. ఇంకా వెళ్ళలేదు మేము. నగరం అయితే దాటాము. ఫోన్ల మీద ఫోన్లు వచ్చేసినాయి ఆల్రెడీ. అరగంట పట్టిందంట, అరగంట లోపే అంట.
ఇవన్నీ తోటలండి. యాక్చువల్లీ నాకు భలే మనసంతా ఆహ్లాదంగా ఉంటుంది ఈ ప్రాంతానికి రాగాలే. వచ్చినప్పుడల్లా చుట్టూరు తోటలు, చుట్టూరు తోటలు, మధ్యలో రోడ్డు. వాతావరణం ఇప్పుడు జస్ట్ కొంచెం చల్లబడింది అనుకునేలోపు ఎండ వచ్చేస్తుంది. ఇక ఇటు పక్క అంతా సపోటా తోటలు, ఇటు పక్క అంతా సపోటా తోటలు, కొంచెం ముందుకెళ్తే మామిడి తోటలు ఉంటాయి. ఇదిగోండి సపోటా కాయలు, ఇగో అన్ని కాయలే. ఝాన్సీ ఏంది?
మా అమ్మేనా?
మామూలే. ఏందా ఏమమ్ముతున్నావా? సపోటా కాయలు అమ్ముతుందా? అంటే వాస్తవంగా పెళ్లి కాకముందు నుంచి కూడా ఈ రోడ్డు ఒక జ్ఞాపకం లేండి. ఈ రోడ్డు ఇప్పుడు పెళ్ళైనా కూడా జ్ఞాపకం తెచ్చుకుంటున్నాం.
రేపల్లె పురపాలక సంఘము.
పురపాల సంఘం, పురపాక సంఘం.
అవును, నేను అదే ఈ పోయింది. యాగ రేపల్లె అయితే వచ్చేసామండి. వీళ్ళు ఎక్కడ ఉన్నారు చూద్దాం మనం.
ఏమన్నారు? బస్ స్టాండ్ ఉంటారా?
ఇదిగోండి, ఇది రేపల్లో స్కూల్ అనమాట. ఈ స్కూల్లో చిన్నప్పుడు మా అమ్మ చదువుకుందంట. మాస్టర్ కొట్టాడని ఈ స్కూల్లో నుంచి పారిపోయి వచ్చిందంట.
ఓరే ఓరే,
పిల్లలు ఉన్నారా? పిల్లలు అయితే ఉన్నారండి.
ఏం స్కూల్ పేరు ఏంది ఇది?
ఈ స్కూల్ పేరు కూడా మన తెలియదు. మెదలకుండా పారిపోయి వెళ్ళిపోయిందంట.
సరే, రేపల్లె నువ్వు కూడా పారిపోయావు, అదే నా విషయం.
అది వేరే కాలేజీ.
నువ్వు జేఎల్పి నుంచి పారిపోయావుగా.
రేపల్లె ఇవాంజలికల్ చర్చి.
ఇవాంజలికల్
అదేగా. అంటే ఇది రెబ్బా చర్చి అండి, ఆర్సీ అంటారు.
అదే ఆర్సి
ఆర్సీ కాలేజీ ఉంది.
ఆర్సిఎం.
ఆర్సీఎం కాదు, ఆర్సీనే రెబ్బా కాలేజీ. ఆర్సీ, are అంటే రెబ్బా, సి అంటే కాలేజీ, రెబ్బా కాలేజీ. అట్లాగే ఆ కాలేజీ అమ్మటే ఇది ఇటు అయితే ఉందండి. నేను కూడా చదివాను జేఎల్పి.
జేఎల్పి
ఏదో రోడ్డు ఉండాలి, గుర్తులేదు.
ఏడ కాదు, ముందుకు వెళ్ళాలి.
ముందుకెళ్ళినాక. అవునే. ఇదిగోండి, ఇది ఈ రోడ్డు మా కాలేజీకి వెళ్ళే రోడ్డు అయితే అటు నుంచి వెళ్ళిపోయి ఆ పక్కకి అయితే తిరుగుతాం అన్నమాట. రేపల్లె అయితే వచ్చేసామండి. వాళ్ళు బస్ స్టాండింగ్ దగ్గర ఉన్నా అన్నారు.
బస్ టికెట్ తీస్తున్నారు వాళ్ళు. టికెట్ తీసుకుంటున్నారా?
ఎక్కడ ఉండారు బండి ఏది?
బస్ స్టాండ్ చూపించి రేపల్లె బస్ స్టాండ్.
ఇదిగోండి, ఇది రేపల్లె బస్ స్టాండింగ్. అది ఆడ కూర్చొని ఉండారు.
వాళ్ళు కాలేజీ వాళ్ళు ఇటా
కాలేజీ వాళ్ళు కాదు, ఇటు కూర్చొని. షాలిని పింక్ చున్నీ నేను చూసిన కరెక్ట్ అయితే.
ఏరి
ఆడుగా మా అబ్బాయి
దిగు.
ఎటు వస్తుంది? అదిగో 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 వస్తుంది, ఇటే వస్తుంది. పింక్ చున్నీ నేను చూసింది కరెక్టే.
ఏది రావట్లేదా?
అదిగో అదిగో వస్తుంది.
ఏందమ్మా?
గంట సేపు కూర్చొని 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 సీట్ నొప్పి వచ్చింది.
ఏం శాలిని హాయ్ చెప్పు.
హాయ్ అండి అందరు బాగున్నారా?
ఎన్ని గంటలకు వచ్చారు?
మేము 12, 11:30 అవుతుంది.
మేము అప్పుడే బయలుదేరాం ఇంటికాడ. మేము అప్పుడే బయలుదేరాం ఇంటికాడ. అంటే అనేక రకమైన పనుల వల్ల.
కర్లపాలెం ఉందని ఈయనకేమో కాజీపాలెం అన్నట్టు వినపడిందంట. కర్లపాలెం నాకేమో కర్లపాలెం వినపడింది. నడు అన్నాడు, నడిచా. నేనేం చేయను.
నడిచావు. ముందు ఏమైనా తిన్నారంటే పాపం ఛాన్స్ అయిపోతుంది వచ్చి.
మా అబ్బాయి
ఇదిగో ఏంది తట్టా పొట్ట అప్పుడే సర్దావా?
కవర్లు కూడా తెగిపోయినాయి. వాళ్ళు మన కోసం పట్టుకుని పట్టుకుని పట్టుకుని.
పీతలేనా అయ్యి?
ఇక్కడ కూర్చుని ఇక్కడ నుంచి ఇటు వచ్చేసరికి తెగిపోయింది అది.
ఇయ్యేనా పీతలు? అబ్బా బతుకున్నాయా? మాడి మశాన ఎండకి ఆల్రెడీ మేము మాడిపోయాం.
బతికే ఉండి మరి మేము వచ్చేటప్పుడు కదిలిని.
ఆ కవర్లో ఉన్నాయా?
ఇది
ఏందమ్మా?
ఖాళీ లేదంట.
అడగలేదు.
దానికే కూర్చోట కాసేపు.
ఇటు రండి, ఈడ నుంచి వచ్చి రండి.
అని అందరూ వస్తున్నారు మనక.
మీరు అందరు మన ఇంకా చూస్తారులే, మరి మనం విచిత్రంగా కనపడతాం, మన ఇంకా చూడడం ఎవరు ఇంకా చూస్తారు. కానీ ఇటురా, ఇటు రా అమ్మా, ఇక్కడికి రా. ఏడకి వచ్చారు చెప్పండి ముందు.
రేపల్లె రెస్టారెంట్కి అయితే వచ్చామండి. కడుపు నిండా తినమన్నారు, బిల్లు మాత్రం వాళ్ళు పే చేస్తానన్నారు.
అవునా షాలిని?
మాకెందుకు, మేము తినేసి మెదకుండా బయటకు వెళ్ళిపోదాం, వాళ్ళు కట్టుకుంటారు ఏం చేస్తారు.
నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
ఈ భోజనం టైం కదండి, అసలు ఖాళీ
పెడితే తినడం లేకపోతే
కమ్మగా ఇంటికి వస్తే అదే పీతలు వండుకుని తినేవాళ్ళంగా ఎంతకంటే బాగా.
లేదు.
మీరే రావచ్చుగా ఇక్కడ దాకా వచ్చినట్టు.
అంటే ఇంటికాడ పిల్లలు ఉండరు కమ్మా, మీరైతే ఉండొచ్చు, మీరంటే బర్డ్స్.
మేము తాళం కాడ ఏదో గంటి
అవి ఎందుకు పెట్టారు తెలుసా? అవి ఎందుకు పెట్టారు తెలుసా శాలిని, నీకు తెలుసా?
అయ్యా
అన్నం తీసుకొచ్చేలోపు వీటిని తాగుతూ ఉండండి అని.
వీడియో తీస్తున్నాడు, మీరు నవ్వాకండి.
నవ్వడానికే వీడియో తీస్తుంది.
ఇవి అయిపోయినాయిగా.
అయ్యన్నా ఆ ఫ్రై ఆంకి
ఎవరెవరికి
ఫ్రై అంటే ఇంకొంచెం ఎర్రగా అట్లా ఉంటుంది కదన్న.
రోస్ట్ అన్నారమ్మా అది.
ఇప్పుడు ఇది తీసుకెళ్ళి అది తీసుకురాకూడదా?
లేదండి,
పెట్టు పెట్టు.
నేను నన్ను కూడా తీస్తున్నారా?
నిన్ను కూడా తీస్తా అన్నా.
తినాలి మరి.
నీకు కావాల్సిన రోస్ట్ ఇక్కడ దొరకదు ఝాన్సీ. ఇదేంది నాకేసారా దీన్ని? వేయండి వేయండి.
ప్లేట్ ఇవ్వండి, పట్టుకోమ్మ గట్టిగా. చెప్పండి మీకేంటి?
ఏం ఝాన్సీ ఇంకేం కావాలి?
నేను అనుకున్నా నన్ను బావపూరికి మాత్రం కంపల్సరీ ఒకసారి తీసుకెళ్ళాలి.
వాళ్ళకి ఫ్రై బిర్యానీ ఉంది. కర్రీ టైప్
న్యాయం చేస్తంలో ఫస్ట్ ఉండి తెలుసా మీ వదిన? ఏం ఝాన్సీ ఇంటికాడ సత్యాన్ననే వదిలిపెట్టదు. అట్లాంటి డబ్బులు పెట్టుకున్నది ఎన్ని ఎట్లా వదిలిపెట్టద్దు?
బాటిల్ అటేమో
వాళ్ళు అటు వెళ్ళారులే. అంటే వాళ్ళు అటు
భలే వస్తున్నానే.
ఏందది? ఇదిగోండి ఇప్పుడే ఈగలు తోలిచ్చాం.
బాగా పడుతున్నా. తోలొచ్చా.
అంటే ప్లేట్లు వాళ్తాయిగా, 5 తోలేమన్నమాట. అవి తోలి మనం ఆహారం మనం తీసుకున్నాము. భోజనం అయితే అయిపోయిందండి. వాళ్ళిద్దరు అటు, మేమిద్దరు ఇటు. మనకి పీతలు అయితే ఇచ్చారు, చేతిలో చేయి పెట్టారు. మనమైతే బయలుదేరతాం ఇంకా. మంచి ఎండలో పడ్డామండి. బిర్యానీ పడింది కదా, ఎంత దూరమైన ప్రయాణం చేసింది మనం. ఏం శాలిని, ఎప్పుడు వస్తారు? ఇటురా, రోడ్డు పక్కరా. ఏమా ఎందుకు ఇక్కడికి వచ్చారు?
రానే వచ్చాం ఇప్పుడు.
అక్కడికి
ఆడ అప్పుడే
ఏంది వాళ్ళిద్దరు మీటింగ్ పెట్టారు?
సినిమాకి వెళ్దాం.
సినిమా టైం అయిపోయిందిలే.
మూడింటికే ఐదింటికి.
మొక్కలు మాడిపోయినాయి కదా శాలిని.
నిజమేనా?
ఊరే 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 పరపరలాడుతుంది చూడండి, మరమరాలు పరపరలాడినట్టు. జామ మొక్క ఇది.
మరి
ఈ ఝాన్సీ అండి వచ్చే దారి బారికి మొక్కలు ఏమున్నాయో పీక్కుంటూ వస్తుంది. వెళ్ళేటప్పుడు ఆపుకుంది. ఎక్కడో ఒక మొక్క చూసిందంట, సీతాఫలం మొక్క.
నేను పీకిచ్చా, అది ఒక పక్క వంగి, నేను పీకేప్పుడు చూడలేదు, వంగిపోయింది.
ఇప్పుడు నువ్వు ఆ మొక్క ఆపుతావా లేదా నాకైతే గుర్తులేదు, గుర్తుపెట్టుకుని ఆపమంటుంది అక్కడ.
పీకేసినాక చూసా, మళ్ళీ అది చచ్చిపోద్ది.
వేరు వస్తున్నారా? ఈ మీటింగ్ అయ్యేటట్లేదే. ఇంకేం చేయాలి సంగతిలో?
చెప్పాలని కాలుతున్నాయి సీట్లు.
సీటు కాలుతుంది. ఏంది స్టార్టింగ్ లేదన్నావు, కూర్చుని కూర్చుని సీటు హాట్ అయిపోయేదా?
నువ్వు చాలా కూర్చుని గంట పైన కూర్చున్నావు.
అవును, గంట పైన మేము కూర్చున్నాం సీట్ మీదే. మరి సీట్ మీదే వచ్చేది కూర్చుని.
మా అక్కడ సీటు మీద మేము కూర్చున్నాంగా.
ఇప్పుడు శాలిని వాళ్ళు మనకి ఒక వారం ముందు వస్తారండి ఇల్లు ఓపెనింగ్ అయితే. మాట ఇచ్చింది ఇప్పుడే రెస్టారెంట్లో.
నేను
రెస్టారెంట్ సమక్షంగా ఇప్పుడు ఏదన్నా తేడా వస్తే ఈగల్ని అడుగుతా వచ్చి నేను.
సరే సరే అన్నయ్య.
నిజం. 1 week before, after 1 week, total 2 weeks. ఇంకేందేమన్నా చెప్పగలవా మా ప్రేక్షకులకి? ఏదో చెప్పాలనుకుంటే చెప్పలేకపోతుంది. గుర్తురాట్ల తయారీకి. రమ్మనమ్మ వెళ్తాం, పిల్లకాయలు వచ్చి ఎదురు చూస్తారు మా కోసం.
ఏమన్నా అక్కడ లేదు, టీ ఫోన్లో
పావు తక్కువ 3, 10 నిమిషాలు తక్కువ 3.
10 నిమిషాలు.
భోజనం అయితే అయిపోయిందండి. బాయ్ బాయ్ ఈగలు. చల్లగా ఒకటి కుల్ఫీ తిని వెళ్దామని చెప్పని అనుకుంటున్నామండి.
పార్క్ ఉంది అక్కడ.
రెండు బళ్ళు పక్క పక్కన వెళ్తే ఎంత బాగుండేదో.
బండి
ఇదిగోండి రేపల్లె వచ్చినప్పుడు అల్లా కుల్ఫీ తింటాం కదా, ఆ రోడ్డుకి వెళ్ళలేదండి, ఇది వేరే కుల్ఫీ బండి. ఇక్కడ దూరం అయిపోతుందని ఇక్కడికైతే వచ్చామన్నమాట.
ఫలుడా అయిపోయి ఝాన్సీ నాకు. ఫలుడా లేదా? ఉంటాయి ఇక్కడ. సవాడికా.
వాళ్ళు వచ్చి మా కోసం చాలాసేపు కూర్చున్నందుకు ఐస్ క్రీమ్తో చల్లబడి చేశాను, చల్లబడిపోయారనమాట.
2 ఐస్ క్రీములు కుల్ఫీలు.
టైం చాలా అయిపోతుందండి. ఇక వాళ్ళు దూరం వెళ్ళాలి, మేము దూరం వెళ్ళాలి కాబట్టి ఇక బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను మా శాలినికి అయితే.
బాయ్ అండి.
మళ్ళీ ఇక చానాళ్ళకి మళ్ళీ ఇక మా శాలిని తొందరలో మన ఇల్లు పూర్తి అయిపోతే రాబోదు ఒళ్ళు పగల కొడతాం.
రాను రానంటూనే చిన్నదు.
తొందరగా వచ్చిద్ది అనమాట.
బాయ్.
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 మీకే నోర్లు ఉండయి, మీకే కడుపులు ఉండయి.
అదండి సంగతి.
మా తినకూడదు 2 కుల్ఫీలు.
<chuckles>
తినండి, మీరే తినండి.
ఆ! ఆళ్ళు తినేసి చూపిత్తల్లా. మా ఇద్దరి
మేము ఒకటమ్మా, మీరు రెండోది న్యాయం చెప్పు, ఇది కొత్తది కదా.
రెండోది మేము కాదంటలేదుగా.
రెండోది.
ఓకే.
సరే మరి.
మాకు ఖాళీ ఉంది. మీకు ఖాళీ లేదు. <chuckles>
అబ్బా.
శాలిని అయితే పిల్లల కోసం పీతలు తీసుకొచ్చిందండి. మరి నీ పీతలు తెచ్చినందుకు నీ యొక్క అభిప్రాయం ఎలా ఉంది, ఎందుకు తెచ్చావు ఏంటి?
ఎందుకు తెచ్చంటే సిరికి పీతలంటే ఇష్టం. అన్నీ దొరికినాయి కానీ పీతలు దొరకలేదు సిరి వచ్చినప్పుడు.
అందుకని శ్రీ కోసం ప్రత్యేకంగా.
పీతలు తెచ్చుకొచ్చా.
Thank you so much.
Phone చేసి భయా పీతలు తే అంటుంది. <chuckles> అందుకనే.
<laughs> సరే బయలుదేరండి మరి.
సరే మరి
బాయ్ అండి. బాయ్.
బాయ్.
బాయ్. బాయ్ అన్నయ్య.
బాయ్ అన్నయ్య.
వెళ్ళొస్తున్నా. సరే మరి బాయ్,
బాయ్.
జాగ్రత్తగా వెళ్ళండి. నా ఐస్ నా ఐస్ ఓ నా ఐస్ ఇంకా బళ్ళు వచ్చేస్తున్నాయి.
రెండో ఐదు బాగుంది. ఎక్కు ఎక్కు ఎక్కు.
Bye bye. వెళ్ళిపోతున్నాం. ఇటు ముందుకెళ్ళినాక ఒక చోట మొక్క చూసాను నేను. మొక్క కాడ ఆపయ్యా మర్చిపోదానని గుర్తు పెట్టుకున్నల్లా ఇక్కడి నుంచి చెబుతున్నాను.
నీకు నీ మొక్కలకి ఈ ఆటో అంటున్నా, బైక్ మొత్తం పూలు ఎండిపోయిన మొక్కలు మాయింది.
నేను శాలిని వస్తా మొక్కలు ఎత్తరమన్నానండి. ఇంటి దగ్గర ఉన్నాయి అయితే తెచ్చారు, ఇంటికి వెళ్ళాక చూపిస్తాను మీకు.
ఎండిపోయినాయి,
ఇప్పుడు అగ్గి అడ్డాగా ఉంటాయి అవి.
మనమే ఎండిపోయాం ఎండకి.
ఎటు ఇటైపే ఉండిద్ది.
అటు పక్క
ఇంత ఇంత గుబురుగా ఉండదు, అది ఖాళీగానే ఉంది.
అక్కడ.
సింగిల్గా కనపడింది మొక్క
సింగిల్ గానే కనపడింది. దాటేసామా?
ఆటల ఈ ఏరియా తెలుసు.
మెల్లికి పోనీ అయితే. పోనీ కనపడింది, దాటేసామనుకుంటా.
ఇదే అది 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 అదేగా.
ఏది? అదే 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 అదే
అంతలో మొక్క బతికిద్దా?
బతికిద్ది. Thanks Anil.
ఏర్లతో కూడా బేకాలి.
మొక్క చూపిస్తాం ఏం మర్చిపోకాను. మొక్కను చూపించడం కాదు కాదు కాదు, మొక్క ఆడనని చెప్పడం కాదు, మొక్కను పీకి నా చేతికి ఇయ్యాలి. దిగు.
నాకు తెలుసుగా నువ్వు పెడతావని ఇట్లాంటివి.
మూడోసారి డైలాగ్ బాగా వచ్చిందా?
ఏమన్నావు నీకే అర్థం కాల, నాకు అర్థం కాల.
ఏదో ఒకటి అన్నారులే.
లావైంది అంటే బతకదు.
బతికిద్ది.
ఓ నాయనో రాట్లా.
పుల్లబెట్టు చుట్టూరు తవ్వు. అది కూడా నేనే చెప్పాలి, ఎందుకంటే మొక్కలు నాటుకునేది నేను కాబట్టి నాకు తెలుసు.
ఝాన్సీ మొదలు బాగా ఎక్కువ ఉంది, రాదు.
వచ్చిద్ది.
నన్ను ఇబ్బంది పెడుతుంది తప్పితే ఏం లేదు.
ఆ మొక్క కొనాలంటే 100 రూపాయలు పైనే చదువుతారు, ఎందుకంటే కొంచెం పెద్ద మొక్క కదా. ఏరు రావాలి. Thanks, నాకు తెలుసు నువ్వు తీస్తావని.
I love you.
I love you too.
అబ్బా
అబ్బా అబ్బా అబ్బా, ఏం కనపడ్డావులే.
అన్న ఆపండి, మేము రోడ్డు దాటుతాం. ఈ ప్రేమ ఎక్కువైపోతుంది ఈడ చెట్ల కింద, వాన వచ్చేటట్టు ఉంది పైన.
ఓ మొక్కలన్నీ పాడేసుకుంటూ వచ్చేవాడు, అదిగో జారిపోతుందని చెప్పాగా.
మరేం చేయమంటావు, నెత్తి మీద పెట్టుకోమంటావు ఏంది?
అవన్నీ సరి పెట్టు మొక్కలు, లేదా దాంట్లో పెట్టు, ఆ లోపల నెట్టు. అసలుకి వాళ్ళు కష్టపడి తెచ్చారు ఆడ నుంచో,
ఏడ నుంచి మీ ఇంటికాడ నుంచే ఏడ నుంచి అంటే
అదే దూరం నుంచి కదా. ఆ కవర్ దానికి కట్టు, లేకపోతే ఇది కూడా దాంట్లో వేయి.
ఇది ఆడ పట్టుకున్నాను ఛాన్స్ ఎంత ఉంటే ఇది.
దాంట్లో వేసేసేయి.
నువ్వు ఎక్కువ చదువుతా, ఎక్కువ పట్టుకో మధ్యలో పెట్టుకుని. ఇదిగోండి నగరం దాటైతే మనం వెళ్తా ఉన్నాం కాజీపాలెంకి వెళ్ళి. నేను చాలా సార్లు గమనించా, ఈ ఏరియాలోనే ఫస్ట్ నార్లు పోతారు నాకు తెలిసి. ఇదిగోండి చూడండి నారుమళ్ళు పచ్చగా ఉండే కొన్ని రోజుల మొక్కలు అనమాట. ఇవి ఒక మాక్సిమం ఒక వారం 10 రోజులు అయ్యిందేమో వచ్చేసినాయి. ఇక పచ్చదనంతో విలవిల్లాడిపోయింది. ఏంటి చేసి హోమి హోమి. ఇదిగోండి ఇక్కడ.
కాజీపాలెం ఎంటర్ అయ్యామండి. రోడ్డు పక్కన చెట్లు పీకేసి పడేసారు. ఉదయం వెళ్ళేటప్పుడే చూసింది ఈ మొక్కలు పిచ్చిది నాకేడ తగిలిందో. ఏదో మొక్క ఉందా పాప పాప అని చెప్పి ఆ మొక్క కోసం వెళ్తుంది. ఎగేయించుకోవాలి ఇంటికి వెళ్ళ వాళ్ళు. ఏం ఇరగదీస్తుంది అవి బతకవుగా ఝాన్సీ, అవి బతకవు ఝాన్సీ, ఝాన్సీ చెయ్యొస్తుంది. ఏదైనా లారీ మాట్లాడి వేసుకొచ్చేవాళ్ళంగా అద్దెకి. ఏడ పెడుతున్నా ఎత్తి మీద పెడుతుంది, ఆ చెవులో ఒకటి ఈ చెవులో ఒకటి పెట్టు. ఎట్ట పెడతాయి బతకవు ఝాన్సీ మొక్కలు అయ్యి.
బతకయ్యే బతకతాయి.
ఏం బతుకుతాయి?
మా అమ్మగాడు ఇయ్యి మన్నేనంట పెట్టింది.
నీ ఏడ పెడతాయి?
ఏం ఇంట్లో ఖాళీ లేదా?
ఇప్పుడు ఎక్కడ పెడతావు అంటున్నా.
ఏడైనా పెడతా.
చూస్తాను నేను కూడా ఏడ పెడతావు?
ఈ నీ ముందే పెట్టుకోవాలి,
నా నా
ఈ నీ ముందు పెట్టుకోవాలి. మరి పెద్దగా
బట్టలు పాడైపోతాయి.
ఉతుక్కోవచ్చులే బ్రష్.
ఇదిగోండి ఇవి ఉంటాయి చూసారా, ఇగో పువ్వు, ఇదిగో ఈ మొక్క దొరికితే యాక్చువల్లీ బతికితే బాగుంటాయి, చాలా అందంగా ఉంటాయి. చూడండి ఎట్లా ఉందో.
అసలు ఒక చెట్టే నీకు గొడిగెళ్ళు వచ్చేసింది.
అవును, కాకపోతే మన ఇంటికాడ అంత ప్లేస్ లేదుగా. ఏం బతకతీ అంటుంది, ఇరిగిపోయినాయి బతకతీ అంటుంది, బతకని నేను అంటున్నా.
ఆ చెట్టు కొన్నావా ఎక్కుతున్నా.
చూద్దాం వెళ్ళిన తర్వాత. ఎక్కువ చేసేదేమంట ఎక్కు. 3 సాకెట్ స్విచ్ బోర్డు ప్లాస్టిక్ది అన్న,
3 సాకెట్ అండి.
3 సాకెట్లు 3 స్విచ్లు ఉండేది బోర్డు ప్లాస్టిక్.
ప్లాస్టిక్లో ఉండదు, చెక్క దాంట్లో అయితే ఉంటుంది మీరు అడిగినట్టు. ప్లాస్టిక్లో ఏంటంటే మనం బోర్డు తీసుకొని బిగించుకోవాలి సపరేట్గా.
అవునా?
ఇదైతే 3.20 అవుతుంది. ఇది ఆల్రెడీ లోపలంతా కనెక్షన్ చేసింది, బయట వైర్లు కలుపుకుంటే సరిపోతుంది.
గోల్డ్ మెడల్ అన్నది
స్విచ్లో వేస్తాం.
3.20? ఓకే, అదే 400 అయిద్దా?
390.
ఇదే బెటర్ ఏమో, ఇది తీసుకున్నా.
దానికి ఇండికేటర్ కూడా వచ్చింది, కరెంటు దానికైతే రాదు.
నువ్వు చేసిన పనికి ఇదంతా.
అందుకే నేను తీసుకుంటున్నా. పీతలా? పీతలు లేవంటున్నానా?
చిచ్చు పట్టి ఇది చిచ్చు పట్టి
పీతలు అంట లేవంట.
అదిగో
పట్టుకోండి అమ్మా, పట్టుకోండి పట్టుకోండి. స్విచ్ బోర్డు ఎందుకమ్మా?
చిచ్చు పట్టి చేస్తాను. చిచ్చు పట్టి ఏ తాడకంట కాదే.
ఇదిగో ఈ మొక్కల్లో నుంచి నన్ను బేకండి అమ్మా ముందు.
ఇద్దండి ఈతరండి.
ఇదిగో అమ్మా, ఇదిగో నల్లమట్టమ్మా చూడు కావాలంటే.
పీతలేనా?
ఇదిగో నల్లమట్టి లోపల పీతలు అయ్యి పట్టుకో.
పీతలయ్యే
పీతలు అంటే ఇలా పట్టుకో, నీకోసమే ఈ పీతల బాధ ఈరోజు ఇంత చాకరీ చేసింది.
ఇవి పడిపోయేది తెలుసు అసలుకి.
సిరిమావు ఇది ఎత్తుకెళ్ళి ఇంటికాడ పెట్టాను.
సొక్కా అయితే కుట్టించేదానికి సైజ్ చేయించేదానికి టైం లేదండి.
గిఫ్ట్
చూడండి ఏం చేసిందో నన్ను.
పీతలు అనుకున్నా.
అమ్మా ఎందుకు
Thanks. స్విచ్ చేసినట్టు
స్విచ్ బోర్డు చేసిన ట్యాంక్సా? ఎందుకు స్విచ్ బోర్డు?
టీవీ చేస్తాం ఎట్లా పెట్టుకొని ఇట్లా వైర్లు పెట్టుకొని వేసుకుంటా ఇది.
ఏ అవునా?
నన్ను ఇంటికాడండి పని చేస్తుంది.
మీరు చేయరుగా పనులు, బండి పడదలే తీ.
అయ్యో బండి పడిద్దామిట్రా. రాట్లా.
ఆగమ్మా ఆగమ్మా.
ఏంటి నాన్న ఇది?
ముందు ఆ పీతలు ఉండయో చచ్చిపోయి మాడిపోయినాయో చూడు.
మా కోసం చాలా తెస్తున్నారు.
అమ్మా
మన ఇద్దరు మాకు చాలా తెస్తున్నారని మీకు ఇద్దరికి thanks.
అవునా? దానికోసం మీరు మాకేమేయాలి తెలుసా? బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుని క్లాస్ ఫస్ట్ రావాలి.
సరే, ఈరోజు మా వాళ్ళు నేను చాలా చదువుకోవాలి, ఫస్ట్ వస్తాను నేను.
రావాలి. అమ్మా
వాళ్ళిద్దరు ఫస్ట్. మొన్న ఎగ్జామ్ రాసేవే, దాంట్లో నేను పాస్ అయ్యా.
అవునా? పాస్ కాదు, ఫస్ట్ రావాలి. ఏందయ్యి నేను వెళ్ళా, మేమే వెళ్ళింది దిల్ పసంద్.
దిల్
పట్టుకో.
ఇల్లు పసందు.
నాకెందుకు 100% నమ్మకం ఉంది చచ్చిపోయి ఉంటాయి అని.
నేను తోటకూర అమ్మ ఇది ఫ్రిడ్జ్లో పెట్టిది పప్పు వేసుకుని అనుకున్నా.
ముందు ఆటిని తీయమ్మ తల్లే.
ఈ పూలు
ఓరయ్యా తీయమ్మ ముందు. అయ్యి నాకెందుకు డౌట్ కొడుతుంది. అయిపోయినాయా?
ఫస్ట్ అవుతుంది మనకు.
అయ్యి నీళ్ళలో వేసి బకెట్లు అయితే ఉండేవి కానీ
డాడీ
నీళ్ళ వేయరండి.
కొన్ని కొట్టుకులాడుతున్నాయి.
అమ్మో ఇది ఎత్తురా, ఆడకెళ్ళి ట్రబ్ ఎత్తురా,
కదులుతున్నాయి. కింద ముందు కాళ్ళు
వెళ్ళిపోతాయి.
బయటలేమా
కట్టేసలేవు గట్లో సిమెంట్ దాంట్లో వేస్తున్నా. బతికే ఉండే.
కదిలాడుతున్నాను ఏడకి వెళ్ళవు.
ఏయ్
అది వెళ్ళిపోయిద్ది, దానికి కట్టలేదు.
గెట్ల ఇది
కొన్ని కొండవు వెళ్ళిపోయిద్ది అది.
పట్టుకోమాకు, నన్ను కరిసిద్ది.
ఇదిగో నీ పీత. నా నా పీతలో నా పీతలో అంటున్నావు.
మెల్లిగా మెల్లిగా
ఇదిగో రా. ఇది గుచ్చుతుంది ఝాన్సీ. ఝాన్సీ దాడి చేస్తుంది. ఊరి దాడి చేస్తుంది. అబ్బా మొత్తం బతికే ఉన్నాయా?
బతికే ఉంది. అదిగో లేపుతుంది.
అయ్యో
Hello.
Hi.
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 ఏయ్, ఒక మొఖం మీద ఒక పీత అమ్మాయి.
నాకు ఫోన్ వస్తుందబ్బా, నాకు భయం.
ఇగోండి పీతలు అయితే వచ్చేసినాయి.
వీటి కోసం అండి సీటు మంట పుట్టిపోయి ఎంత హాట్ అయిపోయిందో. అబ్బో నాయనా, మొద్దుబారిపోయింది.
తప్పదు. అవి రన్నింగ్ చేస్తున్నాయి. ఇక అటు వ్యవహారం అయితే తేలవాలి. ఈ వీడియోకైతే ఇంతేనండి. చక్కగా పీతలు వంకదం మా శాలిని మా అబ్బాయిని చూసినట్టుగా ఉంది.
నాకు మాత్రం ఈ మన ఎన్టీఆర్ సినిమా ఉంది చూసావా?
ఏం సినిమా?
ఎవడికి సొంతం ఇదంతా అని ఏంటిది, జనతా గ్యారేజ్.
మనకే ఇదంతా.
అందులో మొక్కలు పెట్టుకుని వెళ్తాడు బైక్ మీద చుట్టూరు. అట్టంది నా పరిస్థితి.
అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రం మర్చిపోకండి.
కామెంట్ చేయండి.
బాయ్.